POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గంలోని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 6 కోట్ల 8 లక్షల నిధులతో సీసీ రోడ్లు మరియు పలు అభివృద్ధి శంకుస్థాపనలో మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రశ్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డితో కలిసి శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అమర్ సింగ్, వారితో పాటుగా డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్, స్థానిక కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.